అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతు సోదరులందరికీ కూడా ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం మనకి అన్నదాత సుఖీభవ పథకం సంబంధించి గాను నిధులు విడుదల చేయడానికి సిద్ధమైనట్లుగా తెలుస్తుందండి. అయితే మనకి ప్రతి ఏటా కూడా 20,000 రూపాయలు అందిస్తామని చెప్పి ఎన్నికల టైంలో కూటమి ప్రభుత్వం హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా. అయితే ఎప్పుడెప్పుడు మనకి ఈ యొక్క పథకం అమల్లోకి రానుందని చెప్పేసి ఎదురు చూడడం అనేది జరుగుతుందన్నమాట రైతన్నలందరూ కూడా. సో ఈ వీడియోలో పూర్తిగా కంప్లీట్గా తెలుసుకుందామండి, ఎప్పుడు ఈ యొక్క నిధులు విడుదల చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం అన్న దానిపై. అయితే అంతకంటే ముందు చాలామంది వీడియోని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్స్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారండి. అందుకోసం వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి. దీని ద్వారా మరికొంతమందికి ఈ సమాచారం అయితే అందుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ముందుగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల టైంలో అనేక హామీలను ఇవ్వడం అయితే జరిగింది కదండి. అందులో భాగంగానే మనకి రైతన్నలందరికీ ఉపయోగపడేలాగా అన్నదాత సుఖీభవ పథకం కూడా ప్రవేశపెట్టడం అయితే జరిగిందనమాట. అయితే మనకి గత ప్రభుత్వంలో కంటే ఈ ప్రభుత్వం మనకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం నిధులు పెంచి అందిస్తామని చెప్పి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. గతంలో మనకి rythu bharosa కింద ఈ పథకం అయితే ఇచ్చేవారు. ప్రస్తుతం అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి ఏటా కూడా రాష్ట్ర ప్రభుత్వం 20,000 రూపాయలు అనేవి అయితే జమ చేయడానికి సిద్ధమైనట్టుగా తెలుస్తుందన్నమాట. అయితే ఇక్కడ మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నిధులు మీ యొక్క ఖాతాలో జమ కావాలంటే మాత్రం కొన్ని షరతులు అనేవి అయితే ఉన్నాయన్నమాట. అయితే మనకి ఈకేవైసీ అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా కంపల్సరీగా అయితే అయ్యి ఉండాలన్నమాట. అంటే మీ యొక్క bank account, phone number, Aadhaar card అన్నీ కూడా లింకప్ అయి ఉండాలండి. ఎవరికైతే లింకప్ అయి ఉంటాయో వారికి మాత్రమే యొక్క డబ్బులు అనేవి అయితే జమ అవుతాయన్నమాట. సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా లింకప్ అయితే చేయించుకోండి. సో ప్రస్తుతం దీనికి సంబంధించి గాను రాష్ట్ర ప్రభుత్వం మనకి ఈ యొక్క నిధులు అనేవి అయితే విడుదల చేయబోతుందండి. అయితే మీ అందరికీ తెలిసినట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం 20,000 కాకుండా రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు అనేవి అయితే జమ చేయాలని చెప్పి సిద్ధమైనట్టు తెలుస్తుందన్నమాట. అయితే మనకి కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయల వరకు కూడా కేంద్ర ప్రభుత్వం జమ చేసుకుంటూ రావడం అయితే జరుగుతుందండి. అయితే ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క నిధులు జమ చేసి విడుదల చేయడానికి సిద్ధమైనట్టుగా తెలుస్తుందన్నమాట. దాదాపుగా మనకి 4,000 కోట్ల నిధుల వరకు కూడా కేటాయించడం అయితే జరిగిందనమాట. త్వరలోనే ఈ యొక్క నిధులు అనేవి అయితే విడుదల చేయడానికి అయితే సిద్ధమవుతుందండి. అయితే దీనిపై కూడా మనకి రేపు ఎల్లుండిలోగా అప్డేట్ అయితే వచ్చే అవకాశం ఉందన్నమాట. ఎప్పుడు దీనిపై ఏ అప్డేట్ వచ్చినా కానీ మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే మాత్రం దయచేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ధన్యవాదములు. జై.